Hello everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, నోటిఫికేషన్స్ వస్తాయి. ఫుల్ వీడియోలో చూడండి. కానీ కారం తక్కువ ఉందా ఉప్పు తక్కువ ఉందా అని నేను చెప్తలేదు. దీంట్లో ఎలా how to cleaning అన్నమాట, ఇది ఎలా క్లీన్ చేయాలనేది ఇక్కడ మా బావగారు చేస్తుంటే నేను వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. దీంట్లో ఏం కుక్ చేయలేదు, జస్ట్ నీట్గా ఎలా చేసుకోవాలనేది ఎలా కడుక్కోవాలనేది ఉంటుంది. ఇక్కడ మేము బొంబాయికి వెళ్ళినప్పుడల్లా మా బావగారు ఏదో కొత్త కొత్తగా వంటలు చేస్తుంటారు. వాళ్ళకు ఒక ఛానల్ ఉందన్నమాట, షారన్స్ కిచెన్ అని. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, ఫాలో అవ్వండి. చాలా మంచి మంచి వంటకాలు చేస్తారు మా బావగారు. ఫుల్ వీడియో మాత్రమే పెడతారు, షార్ట్ వీడియోస్ పెడతలేరు. ఈ వీడియోకి మీరు సపోర్ట్ చేయండి ఛానల్కి. ఇక్కడ ఎండ్రకచ్చి చూడండి ఎలా ఆడుకుంటుందో. మా బావగారు తీసారు ఒకటి బయటికి. దాన్ని క్లీన్ చేయడానికి రెండు కొండీలు ఉంటాయి కదా, పెద్ద పెద్దగా ఉన్నాయి అనమాట, చాలా పెద్దగా ఉన్నాయి. వీడియోలో చిన్నగా గుర్తున్నాయి. ఇలా కట్ చేయడానికి రెండు చేతులు యూజ్ చేయాలి దీనికి. అలా అయితే ఇది కట్ అవుతుంది అనేసి, కట్ కావట్లేదు అనేసి ఒక క్లాత్కు ఒకటి గ్లౌజ్ వేసుకొని, చాలా అసలు చాలా గట్టి గట్టిగా ఉంటాయి అన్నమాట. చాలా జాగ్రత్తగా తీయాలి. ఇవి అన్నీ తీసిన తర్వాత కూడా అసలు ఎంత కాటేస్తున్నాయి, ఎంత ఎంత జారిపోతున్నాయి అంటే అంతంత జారిపోతున్నాయి. ఇలా గ్లౌజ్ వేసుకున్నారు. ఇలా కట్ చేసుకుంటూ అన్నీ ఒక దాంట్లో వేసేసారనమాట. ఇలా కట్ చేసుకొని ఇలా వేసుకున్నటివి ఒకసారిగా వాటర్తో కడగాలి. కడిగిన తర్వాత ఇలా కొండీలు చూడండి చాలా పెద్దగా ఉన్నాయి. దాంట్లో ఉన్న సాస్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. అసలు టేస్ట్ చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇలా మా అక్క క్లీన్ చేస్తుంది. ఈ క్లీనింగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి. మేము వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి స్పెషల్గా వండి పెడతా ఉంటారు మా అక్క మా బావ వాళ్ళు. చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు. చాలా చాలా రకాల రకాలుగా వంటలు వచ్చే వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉన్నదని మర్చిపోకండి. షారన్స్ కిచెన్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. Bye bye.